Hi friends, welcome back our channel Ayaz Telugu వ్లాగ్స్కి. Hi friends, నేనైతే చాలా అయితే చాలా బాగా అయితే ఉన్నాను. మీరు ఎలా ఉన్నారని కిందైతే కామెంట్లో పెట్టండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. నేనైతే ఒక 1 మంత్ అబోవ్ నుంచి అయితే వీడియోలు తీయటం అనేది కంప్లీట్గా అయితే తీయటం లేదు. ఎందుకంటే కొద్దిగా పనులు ఉండటంతో అయితే నాకైతే వీలు కావటం లేదు. నేను ప్రజెంట్ అయితే ఇక్కడ ఒక వంకాయ తోటలో ఉన్నాను. ఇది మాదే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మంచి గ్రోత్ మీద అయితే ఉంది కదా. ఎందుకు ఏమిటి, ఎందుకు వీడియోలు తీయలేదంటే, సో నేను పొలం పనుల వల్ల చాలా బిజీ అయితే అయిపోయాను. ఇక్కడ నేను ఒక్కటే మొత్తం పొలం పనులు అనేవి చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. దాదాపుగా అయితే ఒక 3 నెలల నుంచి అసలు రెస్ట్ అయితే ఎక్కడైతే దొరకలేదు నాకు. అందుకోసమనే ఎక్కడైతే తీయడానికి కూడా వీలైతే దొరకలేదు. రీసెంట్గా అయితే ఇప్పుడు ఓల్డ్ టెంపుల్ మీద అయితే రీసెర్చ్ అనేది మొదలుపెట్టాం. ఎక్కడైనా ఒక మంచి టెంపుల్ అయితే మీరు చూపించాలనిపిస్తే కింద అయితే నాకైతే కామెంట్ అయితే పెట్టండి. మీ కామెంట్కి అయితే రిప్లై ఇచ్చి అయితే నేను మా ఛానల్లో చూపించడం అనేది జరుగుతుంది. నేను చెప్పేది ఏంటంటే, మీరు నా కింద కామెంట్లో పెడితే నేను మీ మెసేజ్ అనేది రిసీవ్ చేసుకొని నేను అక్కడికి వచ్చి వీడియో తీసి అయితే నేను వీడియో అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, కాబట్టి నేనైతే ఇన్ని రోజులైతే వీలు కాలేదు. ఇప్పుడైతే రోజైతే తీయడానికైతే ప్రయత్నిస్తుంటాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ అయితే ఇంకా పెరుగుతున్నారు. మన ఛానల్ మీద అయితే నమ్మకం అయితే పోలేదు. ఆ నమ్మకం కోసమైనా నేను మన ఛానల్ని అయితే గ్రోత్ పెంచాలి అనుకుంటున్నాను. నేనైతే ఒక సంవత్సరం నుంచి అయితే బాగా అయితే కష్టపడ్డాను. దానికైతే మంచి ఫలితం అయితే దక్కింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే 1Kకి దగ్గరలో అయితే నేనైతే ఉన్నాను. నాకైతే చాలా హ్యాపీగా అయితే ఉంది. ఇప్పుడు దాదాపుగా అయితే 899 పీపుల్స్ అయితే మనకైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే జరిగింది. నాకైతే చాలా హ్యాపీ అయితే అనిపించింది. సో కాబట్టి మొన్న కూడా రీసెంట్గా అయితే కొన్ని షార్ట్ వీడియోలు వదిలిన అందులో నాకు వందల్లో కాకుండా వేలల్లో వ్యూస్ అయితే వచ్చాయి. కాబట్టి మన ఛానల్ని ఎక్కడా తగ్గించకూడదు, ఇంకా మంచి గ్రోత్తో మంచి వీడియోలు తీయాలని నేనైతే మనసులో అయితే ఒక లక్ష్యం అనేది పెట్టుకున్నాను. సో మన వీడియోలను అయితే ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి వీడియోలతో నేనైతే మీ ముందు ఉంటాను. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మీరు ఏమైనా చూపించాలనుకుంటే మీరు మీ ఊర్లో టెంపుల్స్ కానీ, ఓల్డ్ టెంపుల్స్ కానీ, ఏవైనా పురాతన కాలం నాటి బావులు కానీ అలాంటివి ఏమైనా ఉంటే నా కింద అయితే కామెంట్లు అయితే పెట్టండి ఫ్రెండ్స్, మరీ మరీ చెప్తున్నాను. సో కాబట్టి మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి కింద అయితే నాకైతే కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్.